హాయ్ అండి అందరికీ. మా డాడీ వాళ్ళ స్కూల్ దగ్గరికి పచ్చి పల్లికాయలు అమ్మడానికి వచ్చిరని చెప్పి తీసుకొచ్చిండు. ఇంకా మా పిల్లలు వాటిని చూసిన దగ్గర నుంచి అస్సలు ఆగట్లేదు, అమ్మమ్మ అవి కావాలని చెప్పేసి. ఉడకబెట్టుకొని తింటే కూడా బాగుంటుంది, కానీ ఎప్పటికీ ఉడకబెట్టుకొని తింటున్నాం కదా అనేసి మా అమ్మ ఏంపుతా అని చెప్పింది. నాకు తెలిసి ఎండిన పల్లికాయలే ఏంపుకొని తింటారు కదా అమ్మ అంటే, పచ్చి పల్లికాయలు కూడా ఏంపుకొని తింటే మస్తు టేస్టీగా ఉంటాయని చెప్పేసి ఏంపుతుంది. ఒకటి అబ్జర్వ్ చేసిరా, కడాయిలో కాకుండా ఇట్లా కుండలో ఏంపుతుంది. దీన్ని మంగళం పెంక అంటారు మా సైడ్ అయితే. దీ కుండకు వన్ సైడ్ హోల్ చేస్తారు, దాంతో ఏంపుతారు. ఏవైనా పప్పులు ఏంపాలన్నా దీంట్లోనే ఏంపుతుంది మా అమ్మ. మంచిగా కట్టెల పొయ్యి మీద పెడితే మంచిగా ఈవెన్గా మంట తాకుతుంది, మంచిగా ఏగుతాయి అని చెప్పేసి కందులైనా పెసర్లైనా లేకపోతే ఇట్లా పల్లికాయలైనా ఏవైనా ఈ మంగళం పెంకలనే ఏంపుతుంది. ఆ పెంక ఎంతమందికి తెలుసో కమెంట్ చేయరి. అవి ఏంపి చాటలు వేయంగానే మా పిల్లలు అస్సలు ఆగట్లేదు. ఎవరికి వాళ్ళే, మా అమ్మ నేను ఇద్దరికి చెరొక కొంచెము కటోర్లు వేసి ఇచ్చినా కూడా అస్సలు వినట్లేదు. మా కన్నయ్య వాడి అవి తిని కూడా మా బేబీ గుంజుకుంటుండి, ఇద్దరు మస్తు గొడవ పెట్టుకుంటారు వాటి గురించి. ఇంకా వాడు తీసేసుకున్నాక ఇస్తానంటే మా బేబీ ఒక్కతే.